అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మీకు ఆర్థికంగా మరియు మానసికంగా హాని తలపెట్టడానికి చేయని ప్రయత్నాలంటూ ఉండవు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండడం మేలు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు, మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. పారిశ్రామిక పనుల పట్ల ఆసక్తి చూపుతారు. విధాన నియమాలు కొనసాగింపుపై దృష్టి పెడతారు. ఉమ్మడి పనిలో ఉప్పు ఉంటుంది. రకరకాల ప్రయత్నాలు చేస్తారు. దగ్గరి వ్యక్తులను ఎక్కువగా నమ్మవద్దు. ఏర్పాటుపై పట్టుబడి ఉండండి. ప్రతిపక్షాలకు అవకాశము ఇవ్వకండి. ఈ వ్యాపారం మెండుగా ఉంటుంది. భూమి భవన నిర్మాణ కార్యక్రమాలు జరుగుతాయి. అజాగ్రత్తను నివారించండి. ఫోకస్ని మెయింటెనెన్స్ చేయండి. ప్రమాదకర కార్యకలాపాలకు దూరంగా ఉండండి. దగ్గరి విజయాలు సాధిస్తారు. సామూహిక పనిలో కార్యాచరణ ఉంటుంది. నాయకత్వ ప్రయత్నాలలో మెరుగ్గా ఉంటారు. ముఖ్యమైన విషయాల్లో సమర్థవంతంగా వ్యవహరిస్తారు. ఆర్థిక లాభాల విషయంలో నిర్వహణతో సంబంధం ఉన్న వ్యక్తులు మీరు జాగ్రత్తగా పనిచేయవలసి ఉంటుంది. ఇక మీరు ఉన్నతాధికారులతో ఆదేశాలు పాటిస్తారు. ఉన్నతాధికారులతో జాగ్రత్తగా మాట్లాడండి. మసులుకోవాల్సిన దినము. వ్యాపారంలో ఊపు ఉంటుంది. వృత్తి నిపుణులకు అవకాశాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు మెరుగవుతాయి. పట్టుదలతో పనిచేస్తారు. ఆదాయ వ్యయాలు బ్యాలెన్స్ అలాగే ఉంటుంది. వృత్తి నిపుణుల ప్రభావం చూపుతారు. అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతారు. విజయం సాధించిన అనుభూతి ఉంటుంది. సమర్థత పెరుగుతుంది. కార్యాలయాల్లో అనుకూలత ఉంటుంది. వివిధ ప్రయత్నాలు ఊపందుకుంటాయి. వివిధ పనులలో మెరుగ్గా ఉంటారు. ఇక ఈ రోజు చూసినట్లయితే ప్రేమ బంధం ఎదుగుతుంది. మనసు యొక్క సంబంధాలు బలపడతాయి. బంధువులతో సమన్వయం పెరుగుతుంది. మీ ప్రేమ చాలా నిజమైనది. మరి మీ ప్రేమ విజయం సాధించే అవకాశాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. ప్రేమ పట్ల ఓర్పు, విశ్వాసం పెరుగుతూనే ఉంటుంది. దాంపత్యంలో మాధుర్యం పెరుగుతుంది. సహోద్యోగులు సహకరిస్తారు. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. సంతానం లేని వారికి ఈరోజు సంతానము కొరకు ఒక విషయము, సంతానం కలిగేయడానికి ఒక డాక్టర్ను సంప్రదించడం జరుగుతుంది. వారి వల్ల శుభవార్తలు అందుకునే అవకాశాలు కూడా గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నాయి. సంబంధాలను బలోపేతం చేయండి. మనసులో ఏది ఉంటే అదే బయట మాట్లాడే గుణం కలిగి ఉంటారు. స్నేహం దగ్గరగా ఉంటుంది. ఆరోగ్య నైతికతలో చురుగ్గా ఉంటారు. అందరి మద్దతు మీకు లభిస్తుంది. వివిధ విషయాలలో స్పష్టత పాటిస్తారు. మనోబలం ఎక్కువగా ఉంటుంది. గోప్యత పాటిస్తారు. సరళత్వం, వినయం పెరుగుతుంది. వేగంగా పనిచేస్తారు. కూర్చునేటప్పుడు జాగ్రత్తగా కూర్చోండి. నడిచేటప్పుడు మీరు జాగ్రత్తగా నడవండి. లేకపోతే మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే మీరు ప్రమాదాలు జరిగే చోట ఎక్కువగా మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నది. అయితే చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫాంటసీలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతో ఆనందపరుస్తారు. ఈ రోజు మంచిగా లాభాలు పొందుతారు. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం అని మీకు ఈ రోజు అనిపిస్తుంది. దాన్ని ఈ రోజు మీరు అనుభూతి చెందబోతున్నారు. అయితే మీ యొక్క వైవాహిక జీవితంలో ఒక వ్యక్తి వల్ల కాస్త ఆందోళన కలిగే అవకాశం ఉంది. ముందే జాగ్రత్త వహించండి. చికాకును కలిగించేటటువంటి చోట మీరు అసలు వెళ్ళవద్దు. మీరు ఈ రోజు జాగ్రత్తగా మసలుకోవలసిన దినము. పిల్లల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. వృద్ధుల ఆరోగ్యం జాగ్రత్త. విద్యార్థులు అయితే సాధారణంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 50, లక్కీ కలర్ ఆవాలు. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే నేటి పరిహారంలో 9 అంగుళాలు పొడవు, 9 అంగుళాలు వెడల్పు గల స్వస్తిక్ తయారు చేయించుకోవాలి. చక్కగా తయారు చేయించుకొని మీ ఇంటి ముందు సింహద్వారం మీద దాన్ని ఏర్పాటు చేయించుకోండి. ఇక అన్ని రకాల వాస్తు దోష నివారణ చర్యలు జరుగుతాయి. చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.